Hello friends, welcome to my vlogs at the rate Lohi and this is Lohitha. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు కట్ వర్క్ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేయాలన్నది చెప్తున్నాను, అది కూడా క్యాన్వాస్ ఏమీ యూజ్ చేయకుండా. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ లైనింగ్ క్లాత్కి అండ్ అలానే ఒరిజినల్ క్లాత్కి అటాచ్ చేశాను అనమాట. అది కూడా సేఫ్టీ పిన్స్, ముళ్ళు పిన్లు అంటారు కదా, వాటితో మెడ దగ్గర ఒకటి, అటు సైడ్ షోల్డర్ దగ్గర ఒకటి పెట్టుకున్నాను. పెట్టిన తర్వాత ఇలా వీడియోలో చూపించే విధంగా స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. మనం నీడిల్ అనేది కిందకి దించి పాదం పైకి ఎత్తాలి. నీడిల్ కిందకి దించి పాదం పైకి ఎత్తుకుంటూ స్టిచ్చింగ్ అన్నది చెయ్యాలన్నమాట. ఇక్కడ నాకు ఇది పెద్ద మిషనే, కిందన కూడా కాల్తో హ్యాండిల్ చేయొచ్చు, కానీ నేను అలా చేయలేకపోతున్నాను అనమాట. అందుకోసమనే చేత్తోనే హ్యాండిల్ చేస్తున్నాను పాదం పైకి లిఫ్ట్ చేయడానికి. ఇలా ఎలా అయితే రౌండ్స్ తిరిగి ఉన్నాయో అలా మనం పాదం పైకి ఎత్తేటప్పుడు మాత్రం నీడిల్ అన్నది కిందకు ఉంచి పాదం పైకి ఎత్తాలి. అప్పుడే అటు ఇటు కదిలిపోకుండా ఉంటుంది, కుట్టు అన్నది నీట్గా వస్తుంది. ఇలా వీడియోలో చూపించే విధంగా మెల్లగా స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి ఫ్రెండ్స్. మనం ఫాస్ట్గా చేయడానికి అయితే అవ్వదు, ఇది చాలా స్లోగా చేసుకోవాలి ప్రాసెస్ అంతా. అండ్ దీని కటింగ్ ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను, ఎవరైతే చూడలేదో ఒకసారి వెళ్ళి చూడండి. కటింగ్ ఎలా అయితే స్టిచ్ వేసామో ఆ పక్క నుండి కటింగ్ అనేది చేసుకోవాలి. కటింగ్ చేసిన తర్వాత ఎక్కడికక్కడ ఇలా కట్ చిన్న చిన్న కట్స్ అనేవి ఇవ్వాలన్నమాట. ఇలా కట్స్ ఇచ్చిన తర్వాత మనం బ్లౌజ్ అంతటినీ కూడా రివర్స్ చేసుకోవాలి ఫింగర్స్తో. సో చూసారు కదా, నేను మొత్తం అంతా టక్స్ అన్నవి ఇచ్చేసాను. టక్స్ ఇచ్చేసిన తర్వాత ఇలా మొత్తం అంతా కూడా ఇలా ఫింగర్తోని చేసుకుంటూ రావాలి. ఇలా చేసిన తర్వాత నీట్గా మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అన్నది వేసుకుంటూ రావాలన్నమాట. ఇలా స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. షేప్ అంతా మళ్ళీ బాగుందో లేదా అని చూసుకుంటూ నీట్గా ఒక ఒక రౌండ్ అయిన తర్వాత ఇంకొక రౌండ్. ఇక్కడ కూడా మనం నీడిల్ కిందకి దించి పాదం పైకి ఎత్తి స్టిచ్చింగ్ అన్నది చేసుకుంటూ రావాలి. పాదం పైకి ఎత్తేటప్పుడు నీడిల్ అన్నది కిందకి దించుకోవాలన్నమాట. ఇక్కడ ఈ బ్లౌజ్కి అయితే నేను క్యాన్వాస్ యూజ్ చేయకుండా cut work cutting and stitching చేస్తున్నాను. కట్ వర్క్ క్యాన్వాస్ యూజ్ చేయకూడదంటే మన క్లాత్ అన్నది చాలా స్టిఫ్గా ఉంటేనే అది బాగుంటుందన్నమాట, లేకపోతే వేలబడిపోయినట్లుగా ఉంటుంది.
క్లాత్ స్టిఫ్గా లేకుండా జార్జెట్ క్లాత్స్ అవి అయితే మనం క్యాన్వాస్ వేసినా కూడా అంత నీట్గా ఉండదన్నమాట. ఇప్పుడు ఇది వేసాం కదా, మీకు చెప్పడం గురించనే నేను క్యాన్వాస్ వేయకుండా వేస్తున్నాను. ఒకవేళ క్యాన్వాస్ వేసుకుంటే కూడా చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఈ బ్లౌజ్ పీస్ కొంచెం స్టిఫ్గా ఉంది కదా, మీకు కూడా యూజ్ అవుతుంది అన్నట్లుగా ఈ వీడియో తీసాను అనమాట. ఇలా మెల్లగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియో అంతా చాలా ఈజీ మెథడ్లో ఎలా స్టిచ్చింగ్ చేయాలో అన్నది ఉంటుంది. స్కిప్ చేస్తే మీరు అవి మిస్ అవ్వచ్చు ఆ పాయింట్స్ అన్నవి. సో ఇలా లాస్ట్ వరకు కూడా ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చిన తర్వాత ఇప్పుడు బ్యాక్ తిప్పి లైనింగ్ క్లాత్ని మొత్తం మెయిన్ క్లాత్కి అటాచ్ చేసుకోవాలి. దీని ఫ్రంట్ పార్ట్ కూడా నేను కట్ వర్కే చేశాను, కానీ అదైతే నేను ఆల్రెడీ స్టిచ్ చేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ అవన్నీ స్టిచ్చింగ్ చేసి రెడీగా ఉంచాను అనమాట. మీకు blousestitching చేసేటప్పుడు ఫాస్ట్గా అయిపోతుంది కదా అనేసి. సో ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్కి లైనింగ్ అన్నది మొత్తం అంతా అటాచ్ చేసుకుంటున్నాను. ఇలా స్టిచ్చింగ్ చేయడం అయిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ అంతటిని కటింగ్ చేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకుంటూ వచ్చేయాలన్నమాట. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇందులో ఇంకా మనం బ్యాక్ పార్ట్లో డాట్స్ అన్నవి స్టిచ్చింగ్ చేయాలి. అలాగే నడుం పట్టి అన్నది అటాచ్ చేయాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతటిని కూడా కటింగ్ చేసుకున్నాను. ఇప్పుడైతే బ్యాక్ డాట్స్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. సో అందుకోసం నేను ఆల్రెడీ కట్స్ అన్నవి పెట్టాను. ఆ కట్స్ నుండి ఫోర్ ఇంచెస్కి ఉన్నట్లుగా స్టిచ్చింగ్ అన్నది చేశాను అనమాట. ఇప్పుడు ఇంకో వైపు కూడా అంతే, టక్ ఉన్న దగ్గరికి ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసి డాట్ అనేది వేస్తున్నాను. ఇలా వేయడం అయిన తర్వాత ఇప్పుడు నడుం పట్టి అన్నది అతుక్కోవాలి. అందుకోసం నేను ఇక్కడ స్ట్రైట్ పీసులు అన్నవి కటింగ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ కూర ఉన్న వైపు నేను తీసుకుంటున్నాను. అందుకోసం మనం మళ్ళీ ఎక్స్ట్రాగా చిన్న పీస్ ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ అన్నది చేయనవసరం లేదు. ఇలా స్ట్రైట్గా కటింగ్ చేసుకొని రెండు పీసుల్ని అటాచ్ చేసుకొని కటింగ్ అన్నది చేస్తున్నాను అనమాట. ఇక్కడ నాకు ఇంకా కొంచెం పీస్ అన్నది ఎక్స్ట్రా కావాలి, అందుకోసం నార్మల్ పీస్నే, ఇంకా కూర ఉన్న సైడు లేదనమాట, అందుకోసమని నార్మల్ పీస్నే కటింగ్ చేసి చిన్నది ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేస్తున్నాను.
సో ఇలా స్టిచ్చింగ్ చేయడం అయిన తర్వాత ఆ పీస్ని కూడా వాటికి అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని కూడా ఆ పీస్ అంతటిని కింద వైపున అటాచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇక్కడ డాట్ ఉన్న దగ్గర చిన్న ప్రిల్ ఇచ్చేయాలన్నమాట. ఇచ్చి మళ్ళీ అలా స్ట్రైట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇంకో డాట్ దగ్గర కూడా చిన్న ప్రిల్లా పెట్టి స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఇలా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి టాప్ స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేయాలన్నమాట. ఇక్కడ మీ అందరికీ ఒక యూజ్ఫుల్ టిప్ ఫ్రెండ్స్, అదేంటంటే నేను ఇక్కడ ఇలా టాప్ స్టిచ్ వేసేటప్పుడు థ్రెడ్ అస్తమానం తెగిపోతూ ఉండేది. ఎందుక ఇలా అవుతుందని నీడిల్ బాబిన్ బుట్ట మొత్తం అన్నీ ఎక్కడైనా థ్రెడ్ ఉండిపోయిందా అవన్నీ చెక్ చేశాను. కానీ ఇక్కడ ఏమైందంటే ఆ దారం అన్నది బాగోలేదు, కొంచెం పీస్ పీస్లా ఉంది. తర్వాత ఆ దారం మార్చి వేరే దారం పెట్టిన తర్వాత మళ్ళీ నార్మల్గా చాలా బాగా అయ్యిందనమాట. మీ అందరికీ యూజ్ అవుతుందని ఇది చెప్తున్నాను. సో అది స్టిచ్ చేయడం అయిపోయిన తర్వాత షోల్డర్స్ అన్నవి జాయింట్ చేసుకోవాలి, డబుల్ స్టిచ్ వేసుకోవాలి షోల్డర్ దగ్గర. సో జాయింట్ చేయడం అయిపోయిన తర్వాత ఇక్కడ నేను హ్యాండ్స్ అన్నవి జాయింట్ చేసేస్తున్నాను. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్లో టక్ ఇస్తాను కాబట్టి నాకు ఈజీగా తెలిసిపోతుంది ఫ్రంట్ పార్ట్ ఏదో బ్యాక్ పార్ట్ ఏదో అనేసి. సో ఫస్ట్ మిడిల్లో నుండి అయితే స్టార్ట్ చేస్తాను నేను హ్యాండ్స్ జాయింట్ చేయడం. ఇక్కడ నేను షోల్డర్ది స్టిచ్ చేశాను కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ అన్నది ఆ ఖర్చుల పీస్ అన్నది బ్యాక్ పార్ట్కి వచ్చినట్లుగా పెట్టి ఒక టాప్ స్టిచ్ అన్నది వేసాను. వేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ది ఏదో బ్యాక్ పార్ట్ది ఏదో చూసి హ్యాండ్ ఇక్కడ ఇలా మిడిల్కి పెట్టి స్టిచ్చింగ్ అన్నది చేస్తున్నాను అనమాట. ఇలా చేసుకుంటూ వచ్చేసిన తర్వాత ఒక పాదం ఇంచు గ్యాప్తో స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. మళ్ళీ రివర్స్ తిప్పి అదే స్టిచ్ మీద ఇంకో స్టిచ్ వేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఇప్పుడు రెండో పక్కన స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. ఇలా మిడిల్లో నుండి స్టిచ్ వేయడం వల్ల ఏంటంటే మనకి హ్యాండ్ అటు ఇటు కాకుండా కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ అదే విధంగా డబుల్ స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయాలి. మిడిల్లో వచ్చేసరికి కొంచెం రఫ్ ఇచ్చుకొని కటింగ్ చేసుకోవాలి థ్రెడ్ అనేది. సేమ్ అదే విధంగా రెండో హ్యాండ్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత సైడ్ జాయింట్ చేసుకోవడమే. సేమ్ బ్యాక్ తిప్పి మళ్ళీ రివర్స్ స్టిచ్చింగ్ చేసుకోవడమే. ఇంకొక వైపు కూడా అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ జాయింట్ చేసిన తర్వాత మనం సైడ్ జాయింట్ అయితే చేసుకోవాలి. ఈ సైడ్ జాయింట్ ఎలా చేసుకోవాలంటే మన బ్లౌజ్ మెజర్మెంట్స్ బట్టి మనం కొలుచుకొని మార్కింగ్ చేసుకొని కరెక్ట్గా సైడ్ జాయింట్ అన్నది చేయాలి. బ్లౌజ్ అంతా ఎంత నీట్గా ఉన్నా సరే సైడ్ జాయింట్ బాగోలేదంటే బ్లౌజ్ అంతా ఫిట్టింగ్ బాగోదు. సో నేను ఇక్కడ కరెక్ట్గా చెక్ చేసుకొని స్టిచ్ అన్నది వేసేస్తున్నాను.
సో అంతే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching. Bye bye.